చట్టాలు హక్కులు పార్ట్ 1 ఆల్రెడీ 22 బిట్స్ చూసాము. పార్ట్ 2లో మిగిలినటువంటి 23 నుంచి 45 బిట్స్ వరకు చూద్దాము. టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకి మరియు బుక్ ఎక్కడికి తీసుకెళ్ళడానికి వీలు లేని వాళ్ళకి ఇటువంటి వీడియోస్ యూస్ఫుల్గా ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చూడండి. Bit 23, bit number 23, RTE 2009 ప్రకారం టీచర్లకు వారానికి కనీస పని గంటలు వారానికి 1 వీక్కి తయారీతో కలిపి 45 గంటలు. జాతీయ బాలల హక్కు పరిరక్షణ కమిషన్ NCPCR ప్రకారం బాలలు అంటే 0 to 14 years వయసు కలిగినటువంటి వారిని బాలలు అని అంటారు. నెక్స్ట్ 25th one, నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను గురించి తెలిపే రాజ్యాంగ ప్రకరణ. నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను గురించి తెలిపే రాజ్యాంగ ప్రకరణ 21వ ప్రకరణ. అంటరానితనాన్ని నిషేధించే రాజ్యాంగ ప్రకరణ 17వ ప్రకరణ. క్రింది రాజ్యాంగ ప్రకరణలో మత స్వేచ్ఛను కల్పించేది ఎన్నవ ప్రకరణ అంటే 25వ ప్రకరణ. మత స్వేచ్ఛను కల్పించే ప్రకరణ 25వ ప్రకరణ. నెక్స్ట్ బిట్ చూద్దాము. నెక్స్ట్ పేజ్లో స్క్రీన్ షాట్ చేసుకుని చదవండి. యూస్ఫుల్గా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. షార్ట్స్లో అయితే చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి చూడండి. ఎవ్రీ షార్ట్ 2 to 3 వరకు ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి. Next bit page number వచ్చేసరికి 175. బుక్కి పేజ్ నెంబర్ చేంజ్ అవుద్ది, సేమ్ ఎడిషన్ అయినా కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. Page number 175. 28th bit, RTE 2009 ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో 1 నుంచి 5 తరగతుల వరకు బోధన గంటలు, 1 నుంచి 5వ తరగతి వరకు బోధన గంటలు వచ్చి 800 అవర్స్. RTE 2009 ప్రకారం ప్రాథమిక పాఠశాలలకు ప్రధాన ఉపాధ్యాయుని పోస్టు మంజూరు కావాలంటే పాఠశాలలో ఉండవలసినటువంటి విద్యార్థుల సంఖ్య కనీసం 150 పైగా స్టూడెంట్స్ ఉంటేనే హెచ్ఎం పోస్ట్ అనేది, ఒక హెచ్ఎం పోస్ట్ అనేది ఆ స్కూల్కి వస్తుంది ప్రాథమిక పాఠశాలల్లో. ఓకే, 30th bit, విశ్వ మానవ హక్కుల ప్రకటన ఈ క్రింది సంవత్సరంలో జరిగింది 1948. నెక్స్ట్ వన్, మానవ హక్కుల దినం డిసెంబర్ 10. 32, UNO ఈ క్రింది కాలాన్ని మానవ హక్కుల విద్యా దినోత్సవంగా ప్రకటించింది. 1990 2000 మధ్య కాలాన్ని మానవ హక్కుల విద్యా దినోత్సవంగా ప్రకటించింది. 33rd one, సమానత్వపు హక్కు ఈ క్రింది ఆర్డినెన్స్లో ఉంది. సమానత్వపు హక్కు అనేది 14, 18 ఆర్డినెన్స్లో ఉంది. 34th one, క్రింది వాటిలో సరికాని జత, సరికాని జత ఏంటని అడిగారు. థర్డ్ వన్ ఆర్టికల్ 24 14 ఏళ్లలోపు బాలలకు పనిచేసే హక్కు, పనిచేసే హక్కు, ఇది రాంగ్ ఆన్సర్ అనమాట, సరికాని జత. నెక్స్ట్ వన్ 35th one, జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేసిన సంవత్సరం 1993. నెక్స్ట్ వన్, జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి. నెక్స్ట్ బిట్, జాతీయ బాలల హక్కు పరిరక్షణ దినం నవంబర్ 14. నెక్స్ట్ వన్, బాలల హక్కుల్లో విద్య, శిశు పోషణ, విద్య శిశు పోషణ దీని క్రిందకు ఉంటాయి, అభివృద్ధి చెందే హక్కు క్రిందికి వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వన్, నెక్స్ట్ పేజ్ చూడండి. ఆర్టీఈ చట్టం అమల్లోకి వచ్చిన తేదీ 39th bit. RTE చట్టం అమల్లోకి వచ్చిన తేదీ 21/10/2005, 21/10/2005. 40th bit, దారిద్ర్య రేఖ దిగువ గలవారు, దారిద్ర్య రేఖ దిగువ గలవారు BPL సమాచార హక్కు ప్రకారం వివరాలు పొందుటకు చెల్లించాల్సినటువంటి ఫీజు ఏంటంటే చెల్లించవలసినటువంటి అవసరం లేదు, ఎలాంటి ఫీజు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. 41, సమాచార హక్కు చట్టం క్రింద చేసుకున్న సాధారణ దరఖాస్తు సమాధానం ఇవ్వటానికి గల వ్యవధి 30 రోజులు. నెక్స్ట్ బిట్, సమాచార హక్కు చట్టం క్రింద కోరిన సమాచారం ప్రాణహానికి, వ్యక్తి స్వేచ్ఛకు చెందినది అయితే సమాధానం ఇవ్వటానికి గడువు ఎంత అంటే 45 గంటలు. యూస్ఫుల్గా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ బిట్, కేంద్ర సమాచార కమిషన్ తొలగింపుకు వీరి ఆదేశాలు అవసరం, రాష్ట్రపతి ఆదేశాలు అవసరం. నెక్స్ట్ వన్, రాష్ట్ర సమాచార కమిషనర్లకు తొలగించే అధికారం వీరికి గలదు. రాష్ట్ర సమాచార కమిషనర్లను తొలగించేటటువంటి హక్కు ఎవరికి గలదు అంటే గవర్నర్కి. లాస్ట్ బిట్టు, కేంద్ర సమాచార కమిషనర్ పదవీ కాలం ఎంత? కేంద్ర సమాచార కమిషనర్ పదవీ కాలం 65 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలు, ఏది ముందైతే అది 5 సంవత్సరాలు అయినా కంప్లీట్ అయిపోతుంది, లేదా 65 ఇయర్స్ దాటితే కూడా కంప్లీట్ అయిపోతుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా మిగిలిన వీడియోస్ అన్నీ కూడా చూడండి. బయాలజీ స్టూడెంట్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే ఇంటర్ బిట్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.